పిల్లల లంచ్ బాక్స్లోకి వంకాయ కర్రీ చేసి పెడితే అస్సలు తినరు. అదే ఇలా వాంగిబాత్ చేసి పెడితే డబ్బా మొత్తం ఖాళీ చేస్తారు. అండ్ సింపుల్గా, క్విక్గా, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకొని ఫ్రై చేయండి. 2 యాలకులు, 4-5 లవంగాలు, ఒక చెక్క కూడా వేసుకోవాలి. ఇందులోనే 5-6 ఎండుమిర్చి, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, చింతపండు కూడా వేసుకొని ఫ్రై చేయాలి. కొంచెం జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా ఇలా లైట్గా కలర్ మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని 1 టీ స్పూన్ వరకు ఇంగువ, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసి పెట్టుకుంటే వాంగిబాత్లోకి మసాలా పొడి రెడీ అయిపోతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వాంగిబాత్ ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల నూనె, అలాగే తాలింపు గింజలు, ఇందులోనే పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు ఇవన్నీ వేసేసుకొని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకొని 1 టీ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఆయిల్లోనే బాగా మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వాంగిబాత్ మసాలా పొడిని కూడా వేసేసుకోవాలి. అంతా ఒకేసారి కాకుండా ఎంత కావాలో అంత వేసుకొని మిగతాది పక్కన స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు పొడి పొడిగా కుక్ చేసుకున్న రైస్లోకి వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే యమ్మీ యమ్మీగా సూపర్ టేస్టీగా పిల్లల లంచ్ బాక్స్లోకి వాంగిబాత్ రెడీ. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా బాగుంటుంది. ట్రై చేయండి.